ఫ్రెండ్స్, ఈరోజు నేను దోశలోకి రెండు రకాల చట్నీ చేయబోతున్నా. ఆ రెండు రకాల చట్నీ ఏంటంటే, ఫస్ట్ పల్లీ చట్నీ చెప్తున్నా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము పచ్చిమిర్చి, నేను ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నా. ఈ కప్పు నిండా పల్లీలు తీసుకున్నా. ఎక్కువే ఉన్నాయి ఇందులో. ఇంకా ఈ పచ్చిమిర్చి ఇలా మొత్తం విరగదీసుకోవాలి మధ్యలోకి. అది మనం విరగదీసుకోకుండా మనం ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఫ్రై చేసేటప్పుడు ఇట్లా టప్ టప్ అని మొఖాన పడతాయి. అందుకని మనం ఇలా విరగదీసుకుంటే ఫ్రై చేసుకోవచ్చు. ఓకే, మొత్తం మనం ఇలాగనే ఇలా విరగదీసుకునేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో ఆయిల్ కూడా వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి ఇందులో పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు హైలో మాత్రం అస్సలు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే చక్కగా ఫ్రై అయిపోవు. మనము సిమ్ కాకుండా హై కాకుండా స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు ఫ్రైలోనే ఉంటుంది మనకి ఏదైనా కూడా టేస్ట్ అనేది. గడిబిడిగా ఫ్రై చేసుకొని పైన మాడగొట్టుకొని లోపల ఫ్రై అవ్వకపోతే మనకి ఎప్పుడైనా సరే చట్నీ అనేది టేస్ట్ అనేది రాదు. పర్ఫెక్ట్గా మనకు పల్లీలు కానీ ఫ్రై అయినట్లయితే టేస్ట్ సూపర్ ఉంటుంది మనకి చట్నీ. ఓకే, మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఈ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి ఈ పల్లీలు ఇందులో వేసుకొని పొట్టు తీసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము పొట్టు తీసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో పావు స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడిన హాఫ్ స్పూను సాల్ట్ నేను తక్కువ వేస్తున్నాను ప్రస్తుతానికైతే, ఇంకొంచెం తగ్గించుకుందాం. పచ్చిమిర్చి అయితే నేను కొంచెం స్పైసీగానే వేస్తున్నా, మీకు కావాల్సి ఉంటే కొంచెం తక్కువ చేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ, అది గ్రీన్ కదా, కొంచెం కారంగానే ఉంటాయి. కారకారంగా వేడి వేడి దోశల్లోకి బాగుంటుందని కొంచెం ఎక్కువ వేసుకున్నా చట్నీలోకి. ఓకే, ఫస్ట్ మనం మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, మనము ఈ యొక్క చట్నీ ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా, కానీ మరి ఎక్కువగా పలసగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం జారుగా పెట్టేశాను. ఇది పక్కకు పెట్టేసుకుందాం. టమాటా చట్నీకి పల్లి చట్నీకి ఒకేసారి పోపు వేసుకుందాం. నేను టమాటా చట్నీకి రెండు పెద్ద పెద్ద టమాటా రెండు తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నా, కొంచెం చింతపండు తీసుకున్నా, ఒక 6-7 రెబ్బలు ఎల్లిగడ్డలు తీసుకున్నా. ఎల్లిగడ్డలే మనకి టమాటా చట్నీకి కానీ ఏ చట్నీ కూడా మన ఎల్లిగడ్డ టేస్ట్ వస్తుంది. ఓకే, ఈ టమాటా ఇలా పచ్చిమిర్చిని మాత్రం ఇలా మనం ఏ చట్నీ చేసుకున్నా సరే పచ్చిమిర్చితోటి ఇలా మనం విరగదీసుకోవాలన్నమాట మధ్యలోకి. సరే, విరగదీయలేకపోతే ఇలా మధ్యలోకి ఇట్లా డాట్ లైన్ పెట్టేసుకోవాలి. టమాటాలు కూడా ఒక్కొక్క టమాటాని 6-7 ముక్కలు దాకా కట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి పచ్చిమిర్చి, టమాటాలు, ఎల్లిగడ్డ, చింతపండు అన్నీ కూడా ఇందులో వేసుకున్నాను. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవడంతో నాకు కుదరక ఇందులో బాండ్లు వేసేదైతే నేను చూపించలేదు. ఒక్క 2 నిమిషాలు మనం హైలో పెట్టుకొని తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనము టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకునేసి చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పోపుకి ఈ యొక్క గిన్నె పెట్టుకున్న స్టవ్ని సిమ్ చేసుకునేసి ఆయిల్ వేసుకుందాం. ఒక్క గరిటె ఆయిల్ తీసుకున్నా. మనకి ఆయిల్ వేడైన తర్వాత పోపు వేసుకుందాం. ఎండుమిర్చి ఒక పెద్ద పెద్ద ఎండుమిర్చి రెండు తీసుకున్నా.
కరివేపాకు వేసుకుందాం. ఇందులో జీడి ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ చట్నీలైనా సరే మనకి కొంచెం రసంలో కానీ పప్పులే కానీ జీడి ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు చట్నీల మీద వేసుకుందాం. మరి రెండు సార్లు మనకు పోపు పెట్టాలంటే టైం వేస్ట్ అయిపోద్ది. అందుకని ఒకేసారి రెండు చట్నీలకు పోపు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ యొక్క రెండు చట్నీలు కానీ మనము దోశల్లోకి వేసుకుని తింటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఓకే, దోశలు వేసేసుకుందాం. చూడండి పిండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా చక్కగా పిండి మనకి ఇడ్లీకి కానీ దోశకి కానీ చక్కగా సరిపోతుంది. మనకి దోశ అయితే వేస్తున్నాను ఇప్పుడు నేను. దోశకి కావాల్సినంత పిండి మనం కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే పడుతుంది. అందులో మొత్తం ఒకేసారి ఉప్పు కానీ అన్నీ వేసి ఒక్కసారి కలిపి పెట్టద్దు పిండి. మనకి ఎంత అవసరం అయితే మనకి ఎంత కావాలో దానికే మనకు ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుంటా. నేను స్టవ్ ఆన్ చేసుకొనేసి పెనం పెట్టాను, దోశల పెనం. అది నాన్ స్టిక్ పెనుము, చాలా బాగా వస్తాయి దోశలు. కొంచెం ఇలా వాటర్ చల్లుకొనేసి మనం దోశలు వేసేసుకుందాం. చిన్న చిన్న దోశలు వేసుకుందాం. నాకు చాలా ఇష్టం ఈ దోశ అంటే. మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా, ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో కొంచెం కారం ఉండి, కారప్పొడి మనము రోటీ కారం దంచుకుంటాం కదా, అది ఎల్లిగడ్డలు ధనియాలు జీలకర్ర వేసుకొని ఆ కారం కానీ ఈ దోశల మీద ఇలా క్యారెట్ చల్లుకొని కొంచెం ఆనియన్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనము స్టవ్ని హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఇలా మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము రివర్స్ వేసుకుందాం ఈ దోశ.
దోశలన్నీ కూడా మనం ఇలాగనే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒకసారి మళ్ళీ తీసేసుకున్నాం. ఫ్రై అయిపోయింది మనకి దోశ కొరక రెండు వైపులు కాలడం అయిపోయింది. దోశలు మొత్తం మనం ఇలాగనే వేసుకుందాం. నేను ఈ విధంగా ఒక 6 దోశలు అయితే వేసేసాను. చాలా చూడండి, ఈ విధంగా వేసేసాను. ఇప్పుడు మొత్తం మనం కొన్ని దోశలు మనం క్రిస్పీగా వేసేసుకుందాం. కొన్ని దోశలు మనము స్టవ్ని సిమ్ చేసుకొనేసి దోశ పోసుకోవాలి. లేకపోతే మనకి అక్కడక్కడ గతుకులు గతుకులుగా స్టక్ అయిపోతుంది అనమాట. మన దోశ ఇలా తిక్కేటప్పుడు చాలా క్రిస్పీగా మనకి హోటల్ స్టైల్లో మనం ఇలా దోశ చాలా పలసగా చేసుకొనేసి తింటే చాలా బాగుంటుంది. అంటే మనం ఇన్ని రకాలుగా రెండు రకాలుగా చేశాను అనమాట. ఒక దొడ్డుగా చేశాను ఒక దోశ, ఒకటి క్రిస్పీగా చేస్తున్నా. చాలా స్పాంజి దోశలు అవి. ఇవి క్రిస్పీ దోశ. మనం దోశ తీసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా దోశలు మొత్తం మనం ఎన్ని తినగలుగుతామో అన్ని దోశలు వేసుకుందాం. ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి దోశలు కూడా మనకి. చూడండి ఇట్లా కరుం కరుంలాడుతున్నాయి కదా, క్రిస్పీ క్రిస్పీగా ఇలా వచ్చాయి. చాలా బాగా వచ్చాయి కదా మనకు దోశలు. ఇంకా మనకి ఈ యొక్క దొడ్డుగా ఉన్న దోశ చూసావా ఎంత ఎంత మెత్తగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఊరికటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగుంది. మనకి చట్నీ కూడా ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీలో ఇలా మొత్తము చక్కగా వేసుకొనేసి తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. కారకారంగా ఈ చట్నీ కూడా ఇంకా అదుర్సు. చూడండి, ఇలా కూడా మీరు ఇలాగనే ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లోని మీరు చేయండి, అస్సలు మీరు వదలరు. ఈ దోశలు అంత బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.